శ్రీ నిదానంపాటి శ్రీ లక్ష్మీ అమ్మవారి జ్యోతిషాలయం. మీ యొక్క ఫోటో చేయి చూసి ఫోన్ ద్వారానే జ్యోతిషం చెప్పండి. స్త్రీ పురుష వశీకరణం చేయబడిన. మీరు సంప్రదించవలసిన number seven five six nine eight two three two double one.
స్వస్తి శ్రీ విశ్వావసు నామ సంవత్సరం ఆగస్టు పదహారో తేదీ ధనస్సు రాశివారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. అంతకన్నా ముందు ఈ ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ధనస్సు రాశివారికి ఈరోజు ఆర్థికంగా చాలా అనుకూలమైన రోజుగా ఉంటుంది. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది మరియు దీర్ఘకాలిక ఆర్థిక ప్రణాళికలు వేగం పుంజుకుంటాయి. మీరు చేసే పనులలో సృజనాత్మకత మరియు కొత్తదనాన్ని ప్రదర్శించడం ద్వారా ఊహించని ఆర్థిక లాభాలను పొందే అవకాశం ఉంది. మీకు ఆకర్షణీయమైన ఆర్థిక ప్రతిపాదనలు అందవచ్చు. ఇవి మీ భవిష్యత్తుకు భరోసానిస్తాయి. పెట్టుబడుల విషయంలో ముఖ్యంగా సృజనాత్మక రంగాలు, కళలు లేదా వినోదరంగాలలో పెట్టే పెట్టుబడులు మంచి రాబడినిస్తాయి. పెండింగ్లో ఉన్న ఆర్థిక విషయాలు మీకు అనుకూలంగా ముందుకు సాగుతాయి. పరస్పర సహకారం పెరగడం వల్ల భాగస్వామ్య వ్యాపారాలలో లేదా జాయింట్ వెంచర్లలో మంచి లాభాలు ఉంటాయి. మీ వ్యక్తిత్వం బలంగా ఉండటం వల్ల ఆర్థిక చర్చలలో మరియు ఒప్పందాలలో మీరు పైచేయి సాధిస్తారు. ముఖ్యమైన పనులలో వేగాన్ని కొనసాగించడం ద్వారా మీరు ఆర్థిక లక్ష్యాలను సులభంగా చేరుకోగలుగుతారు. ఆరోగ్యపరంగా ధనస్సు రాశివారికి ఈరోజు చాలా ఆహ్లాదకరంగా మరియు శక్తివంతంగా ఉంటుంది. మీ కమ్యూనికేషన్ మరియు ప్రవర్తన ఆహ్లాదకరంగా ఉండటం మీ మానసిక ఆరోగ్యంపై సానుకూల ప్రభావం చూపుతుంది. మీరు మీ కార్యాచరణ స్థాయిని పెంచుకుంటారు. ఇది మిమ్మల్ని శారీరకంగా చురుకుగా మరియు ఆరోగ్యంగా ఉంచుతుంది. సృజనాత్మక పనులలో ప్రభావవంతంగా ఉండటం మీ మనసుకు సంతృప్తినిస్తుంది. ఇది ఒత్తిడిని తగ్గిస్తుంది. మీ వ్యక్తిత్వం బలోపేతమవుతుంది మరియు మీరు ఆత్మవిశ్వాసంతో ఉంటారు. కుటుంబ విషయాలలో మీరు సులభంగా ఉండటం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. అయితే ఈ ఉత్సాహంలో సరైన విశ్రాంతి తీసుకోవడం మరియు సమతుల్య ఆహారం తినడం మర్చిపోవద్దు. మొత్తం మీద మీ శారీరక మరియు మానసిక ఆరోగ్యం రెండూ బలంగా ఉంటాయి. ఇది ఈ రోజును పూర్తిగా ఆస్వాదించడానికి మీకు సహాయపడుతుంది. ఉద్యోగస్తులకు ఈ రోజు కార్యాలయంలో ఒక సృజనాత్మకమైన మరియు ఫలవంతమైన రోజుగా ఉంటుంది. మీరు మీ పనిలో కొత్తదనాన్ని మరియు సృజనాత్మకతను ప్రదర్శిస్తారు. ఇది మీ పై అధికారులను మరియు సహోద్యోగులను ఆకట్టుకుంటుంది. మీ కమ్యూనికేషన్ మరియు ప్రవర్తన ఆహ్లాదకరంగా ఉండటం వల్ల కార్యాలయ వాతావరణం మీకు అనుకూలంగా ఉంటుంది. దీర్ఘకాలిక ప్రణాళికలు మరియు ప్రాజెక్టులు వేగం పుంజుకుంటాయి. ముఖ్యమైన పనులు సజావుగా పూర్తవుతాయి మరియు నిర్ణయాలు తీసుకోవడంలో మీరు సౌకర్యవంతంగా ఉంటారు. మీ కీర్తి మరియు ప్రతిష్ఠ పెరుగుతాయి.
పెండింగ్లో ఉన్న పనులు అనుకూలంగా ముందుకు సాగుతాయి. సహోద్యోగులతో పరస్పర సహకారం పెరుగుతుంది. ఇది జట్టుగా చేసే పనులలో విజయానికి దారితీస్తుంది. అవసరమైన పనులలో వేగాన్ని కొనసాగించడం ద్వారా మీరు మీ లక్ష్యాలను సకాలంలో పూర్తి చేయగలుగుతారు మరియు ప్రశంసలు పొందుతారు. వ్యాపారస్తులకు ఈరోజు ఆవిష్కరణ మరియు వృద్ధికి అద్భుతమైన అవకాశాలను తెస్తుంది. మీ వ్యాపారంలో సృజనాత్మక ఆలోచనలను అమలు చేయడానికి ఇది సరైన సమయం. మీ దీర్ఘకాలిక వ్యాపార ప్రణాళికలు ఊపందుకుంటాయి. మీ ఆహ్లాదకరమైన కమ్యూనికేషన్ నైపుణ్యాల వల్ల మీరు కొత్త కస్టమర్లను మరియు భాగస్వాములను ఆకర్షించగలుగుతారు. మీకు ఆకర్షణీయమైన వ్యాపార ప్రతిపాదనలు అందవచ్చు. సృజనాత్మక పనులలో మీరు ప్రభావవంతంగా ఉంటారు మరియు మీ మార్కెట్లో మీ కీర్తి పెరుగుతుంది. ముఖ్యమైన ఒప్పందాలు కామా పనులు సజావుగా పూర్తవుతాయి. భాగస్వాములతో సంబంధాలు మెరుగుపడతాయి మరియు పరస్పర సహకారం పెరుగుతుంది. ఆర్థికంగా మీ స్థితి అనుకూలంగా ఉంటుంది మరియు లాభాలు పెరిగే అవకాశం ఉంది. పెండింగ్లో ఉన్న విషయాలు మీకు అనుకూలంగా పరిష్కారమవుతాయి. ఇది వ్యాపారంలో ముందుకు సాగడానికి మీకు సహాయపడుతుంది. ధనస్సు రాశి విద్యార్థులకు ఈ రోజు చాలా సృజనాత్మకంగా మరియు ప్రేరణాత్మకంగా ఉంటుంది. మీరు కొత్త విషయాలు నేర్చుకోవడంలో మరియు ఆవిష్కరణలో ఆసక్తి చూపుతారు. మీ అభ్యసనంలో సృజనాత్మక పద్ధతులను ఉపయోగించడం వల్ల కష్టమైన విషయాలు కూడా సులభంగా అర్థమవుతాయి. మీ కమ్యూనికేషన్ నైపుణ్యాలు మెరుగుపడతాయి. ఇది సెమినార్లలో, ప్రెజెంటేషన్లలో లేదా గ్రూప్ స్టడీస్లో మీకు సహాయపడుతుంది. దీర్ఘకాలిక విద్యా లక్ష్యాలపై దృష్టి పెట్టడానికి మరియు వాటికోసం ప్రణాళికలు వేసుకోవడానికి ఇది మంచి సమయం. మీ కీర్తి పెరుగుతుంది. బహుశా మీరు పోటీలలో లేదా పరీక్షలలో మంచి ఫలితాలు సాధించవచ్చు. పెండింగ్లో ఉన్న అసైన్మెంట్లు కామా ప్రాజెక్టులు అనుకూలంగా ముందుకు సాగుతాయి. ఉపాధ్యాయులు మరియు తోటి విద్యార్థులతో మీ సంబంధాలు మెరుగుపడుతాయి. ముఖ్యమైన పనులలో వేగాన్ని కొనసాగించడం ద్వారా మీరు మీ విద్యా లక్ష్యాలను సమర్థవంతంగా సాధించగలుగుతారు. ఈ రోజు అంతా అనుకూలంగా ఉన్నప్పటికీ కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా దాన్ని మరింత మెరుగ్గా మార్చుకోవచ్చు. మీ సృజనాత్మక ఆలోచనలు బాగున్నప్పటికీ వాటిని ఆచరణలో పెట్టే ముందు వాస్తవికతను కూడా అంచనా వేయండి. ఆకర్షణీయమైన ప్రతిపాదనలు వచ్చినప్పుడు వాటిని అంగీకరించే ముందు అన్ని నిబంధనలు మరియు షరతులను జాగ్రత్తగా చదవండి. మీ ఆహ్లాదకరమైన ప్రవర్తనను అందరూ సద్వినియోగం చేసుకోకుండా చూసుకోండి. ముఖ్యమైన పనులపై దృష్టి కేంద్రీకరించండి మరియు అనవసరమైన విషయాలపై సమయాన్ని వృధా చేయవద్దు. మీ ప్రణాళికలను ఇతరులతో పంచుకునేటప్పుడు కొంత గోప్యతను పాటించడం మంచిది.
మీ కార్యాచరణ స్థాయి ఎక్కువగా ఉన్నప్పటికీ మీ శరీరానికి అవసరమైన విశ్రాంతిని ఇవ్వడం మర్చిపోవద్దు. ఈ చిన్న జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా మీరు ఎలాంటి ఆటంకాలు లేకుండా ఈ రోజును ఆస్వాదించవచ్చు. కుటుంబ విషయాలలో మీరు చాలా తేలికగా మరియు సంతోషంగా ఉంటారు. ఇంట్లో ఆహ్లాదకరమైన మరియు సామరస్యపూర్ణమైన వాతావరణం ఉంటుంది. మీ కమ్యూనికేషన్ మరియు ప్రవర్తన ఆహ్లాదకరంగా ఉండటం వల్ల కుటుంబ సభ్యులతో మీ సంబంధాలు మెరుగుపడతాయి. మీరు వారు పట్ల ప్రేమ మరియు శ్రద్ధను చూపుతారు. ఇది బంధాలను బలోపేతం చేస్తుంది. కుటుంబంతో కలిసి సృజనాత్మక కార్యక్రమాలలో పాల్గొనడం లేదా సరదాగా సమయం గడపడం వంటివి చేస్తారు. కుటుంబ సభ్యుల మధ్య పరస్పర సహకారం పెరుగుతుంది మరియు ఒకరికొకరు మద్దతుగా నిలుస్తారు. మీ వ్యక్తిత్వం బలంగా ఉండటం వల్ల కుటుంబంలో మీ మాటకు విలువ ఉంటుంది. పెండింగ్లో ఉన్న ఏవైనా కుటుంబ సమస్యలు ఉంటే అవి ఈరోజు అనుకూలంగా పరిష్కారమయ్యే అవకాశం ఉంది. మీ కుటుంబ జీవితంలో సంతోషం మరియు సంతృప్తి ఉంటాయి. మీ జీవిత స్వామితో మీ సంబంధం ఈరోజు చాలా మధురంగా మరియు శృంగారభరితంగా ఉంటుంది. మీ మధ్య సంబంధాలు మెరుగుపడతాయి మరియు అనుబంధం బలోపేతమవుతుంది. మీ కమ్యూనికేషన్ ఆహ్లాదకరంగా ఉంటుంది మరియు మీరు ఒకరికొకరు ఆకర్షణీయమైన ప్రతిపాదనలు చేసుకుంటారు. మీరు కలిసి సృజనాత్మక పనులలో పాల్గొనవచ్చు లేదా భవిష్యత్తు కోసం ప్రణాళికలు వేసుకోవచ్చు. మీ భాగస్వామి యొక్క సహకారం మీకు అన్ని విధాలుగా లభిస్తుంది. నిర్ణయాలు తీసుకోవడంలో మీరు సౌకర్యవంతంగా ఉంటారు మరియు మీ భాగస్వామి యొక్క అభిప్రాయాలకు విలువ ఇస్తారు. మీ వ్యక్తిత్వం బలంగా ఉండటం మీ భాగస్వామిని ఆకట్టుకుంటుంది. పెండింగ్లో ఉన్న ఏవైనా సమస్యలు పరిష్కారమవుతాయి మరియు మీ మధ్య సాన్నిహిత్యం పెరుగుతుంది. మీ వైవాహిక జీవితంలో నూతన ఉత్సాహం మరియు ఆనందం వెల్లివిరుస్తాయి. ప్రేమ జీవితం పరంగా ధనస్సు రాశివారికి ఇది ఒక అద్భుతమైన రోజు. మీ సంబంధంలో సృజనాత్మకత మరియు నూతనత్వం ఉంటాయి. మీ ఆహ్లాదకరమైన ప్రవర్తన మరియు కమ్యూనికేషన్ మీ ప్రేమ భాగస్వామిని ఆకట్టుకుంటాయి. మీరు మీ ప్రేమను కొత్త మరియు సృజనాత్మక మార్గాలలో వ్యక్తపరుస్తారు. మీకు మీ భాగస్వామి నుండి ఆకర్షణీయమైన ప్రతిపాదనలు రావచ్చు. అవివాహితులకు మీ సృజనాత్మక మరియు ఆకర్షణీయమైన వ్యక్తిత్వం ఇతరులను సులభంగా ఆకర్షిస్తుంది. కొత్త మరియు ఆసక్తికరమైన వ్యక్తి మీ జీవితంలోకి ప్రవేశించే బలమైన అవకాశాలు ఉన్నాయి. సంబంధాలు మెరుగుపడతాని మరియు పరస్పర సహకారం పెరుగుతుంది. మీ ప్రేమబంధాన్ని మరింత బలోపేతం చేసుకోవడానికి మరియు ఆనందకరమైన క్షణాలను పంచుకోవడానికి ఇది సరైన సమయం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు మీ స్నేహితులకు షేర్ చేయండి. మీ గోచార ఫలితాలను ప్రతిరోజూ క్రమం తప్పకుండా పొందడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ఆన్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. సర్వే జనాః సుఖినో భవంతు.